లతమ్మ ప్రెగ్నెన్సీ అయితే ఐవీఎఫ్ టెస్ట్ బేబీయా, మరి మేము ఎంత డబ్బులు ఖర్చు పెట్టాము, వీడియో మొత్తం చూడండి, మీకే తెలుస్తుంది అనమాట. హాయ్ ఫ్రెండ్స్, అందరూ ఎలా ఉన్నారు? మేము చాలా అంటే చాలా బాగున్నాం. మీరు అందరూ బాగుండాలని మనస్ఫూర్తిగా కోరుకుంటున్నాం. ఇప్పుడైతే లతమ్మకైతే శ్రీమంతం చేస్తున్నాం అనమాట. అందుకోసం ఇంట్లో పనులు అయితే అన్ని స్టార్ట్ అయితే చేసేసినామండి. ప్రతి ఒక్కటి కూడా స్టార్ట్ చేసేసినాము. ఇది ఎందుకంటే సెకండ్ డెలివరీలో మేమైతే కొంచెం ఎక్స్పెక్టేషన్ ఎక్కువగానే ఉంది, హ్యాపీనెస్ ఫస్ట్ ఎంత ఉందో ఇప్పుడు దానికంటే డబల్ గా ఉందన్నమాట. అందుకోసం అయితే
ఫస్ట్ నుంచి కూడా ప్రెగ్నెన్సీ అయినప్పుడు, ఫస్ట్ ప్రెగ్నెన్సీ అప్పుడు, ఈ ప్రెగ్నెన్సీ అప్పుడు చాలా మంది అయితే ఒక డౌట్ అయితే ఉండిపోయింది.
ఆ డౌట్ మేము తర్వాత రివీల్ చేస్తాం. కాకపోతే అందరికైతే డౌట్ అయితే వచ్చింది. అది ఆల్మోస్ట్ చాలా మంది కూడా అడుగుతున్నారు, ఎక్కడికి వెళ్ళినా కూడా అడుగుతున్నారు అనమాట. అది కూడా రివీల్ చేస్తాము తొందరలో. అయితే లతమ్మకైతే శ్రీమంతం అయితే చేస్తున్నాం. కాకపోతే చాలా మంది అయితే అడిగేది ఒకటే అనమాట, ఫస్ట్ ట్విన్స్, ఇప్పుడు మళ్ళా ప్రెగ్నెన్సీ. కాకపోతే కొన్ని రేజ్ అవుతా ఉంటాయి అనమాట వాళ్ళకి. ఇది నార్మల్ ప్రెగ్నెన్సీనా లేకపోతే ఐవీఎఫ్ లేకపోతే టెస్ట్ బేబీయా, ఇంకా చాలా చాలా కూడా క్వశ్చన్స్ అయితే రేజ్ అవుతున్నాయి. మమ్మల్ని డైరెక్ట్ గా అయినా అడుగుతున్నారు.
ఎందుకంటే ఫస్ట్ సారి ట్విన్సే, మళ్ళీ ఇప్పుడు కూడా బుజ్జి కన్నయ్యన
గోపికమ్మను అని మేము చెప్తున్నాం కాబట్టి వాళ్ళందరికీ అదే ఉందన్నమాట. ఎందుకంటే చాలా మందికి కొంచెం అనిపిస్తా ఉంటది కదా, నార్మల్ ప్రెగ్నెన్సీయా లేదా.
ఒకసారి అంటే ఎవరికైనా ఉంటది అని చాలా మందికి అయితే డౌట్ అయితే వచ్చింది. ఒకసారే ట్విన్స్ పుడతారు కదా, మళ్ళీ మళ్ళీ ఎందుకు పుడతారని.
మేము ఎక్కడ కానీ ఎప్పుడు కానీ ఏమీ రివీల్ చేయలేదండి. ఫస్ట్ ట్విన్స్ అప్పుడు కూడా నేను రివీల్ చేయలేదు, ఎక్కడ కూడా రివీల్ చేయలేదు. ఎందుకంటే అది రివీల్ చేయొద్దు అని అన్నారు కాబట్టి నేను రివీల్ చేయలేదు. ఇప్పుడు కూడా ఏం చెప్పట్లేదు. నేను అప్పుడే ఏం చెప్పినాను, ఇప్పుడు కూడా అదే చెప్తున్నాను. బుజ్జి గోపికమ్మనో బుజ్జి కన్నయ్యనో అని చెప్తున్నాను నేను. అదే మాకు గోపికమ్మ వచ్చినా హ్యాపీనెస్సే, కన్నయ్య వచ్చినా కూడా హ్యాపీనెస్సే. కాబట్టి నేను ప్రతి ఒక్కటి ఇలా వీడియో రూపంలోనే అయితే షేర్ చేసుకుంటున్నా. ఇంకొకటి ఏంటంటే ఐవీఎఫ్ టెస్ట్ బేబీ అని అడుగుతున్నారు కాబట్టి నేను దానికోసం అయితే క్లారిటీ అయితే ఇస్తున్నా. న్యాచురల్గానే లత అయితే ప్రెగ్నెంట్ అండి, అంతే. న్యాచురల్ పద్ధతిలోనే అయితే ప్రెగ్నెన్సీ అండి, ఐవీఎఫ్ లేదు, ఏం లేదు. ఇంకొకటి ఏంటంటే ఐవీఎఫ్ అయినా టెస్ట్ బేబీస్ అయినా కొంచెం ల్యాక్స్లలో ఖర్చు ఉంటుంది అనమాట. అది ఎందుకనంటే మాకు డబల్ ఏ కావాలి, త్రిబుల్ ఏ కావాలి, ఇట్లా అనుకున్న దాన్ని బట్టి అమౌంట్ అయితే ఉంటుందంట. అది కూడా డబల్ త్రిబుల్ అన్నది కూడా గ్యారంటీ అయితే ఇవ్వలేరంట, 90% గ్యారంటీ అయితే ఇవ్వలేరట. అది మనమైతే వాళ్ళు చేసే ప్రయత్నం అయితే వాళ్ళు చేస్తారు, కాకపోతే గ్యారంటీ అయితే ఉండదు. ఏంది ఉండదు, డబల్ అయితే ఉండదు అనమాట. ట్విన్స్ మీకు ట్విన్సే పుడతారని చెప్పడం మాత్రం ఎవరు చెప్పరు. అది కూడా లక్షలలో ఖర్చు ఉంటుంది. మేము ఎప్పుడు కానీ డబ్బులు అయితే ఎక్కడా ఖర్చు చేయలేదు, ఎక్కడా వేస్ట్ చేయలేదండి. ఎందుకంటే న్యాచురల్ పద్ధతిలోనే మనకు దేవుడు ఇస్తాడు కాబట్టి మేము అదే దేవుడు ఇచ్చిన ప్రసాదాన్ని తీసుకుంటున్నాం అంతే. కాకపోతే మేము ప్రతి ఒక్కటి కూడా షేర్ చేసి పెట్టడం వల్ల ఏమవుతుందంటే న్యాచురలేనా లేకపోతే ఇట్లా మీకు ప్రతిసారి ఇట్లా అని అంటారు కాబట్టి నేనేమంటున్నా అంటే ఇది నేను షేర్ చేసుకోవాలి. ఎందుకంటే హ్యాపీగా మనం శ్రీమంతం చేసుకునే టైంలో ఇది చెప్తే బాగుంటుంది అనుకుని ఈ విషయం అయితే చెప్తున్నానండి. న్యాచురల్ పద్ధతిలోనైతే మాత్రమే లత అయితే ప్రెగ్నెంట్ అయితే అయిందండి, అంతే. మందులు వాడము, ఏమంటారంటే
అది ఒకరా ఇద్దరా ముగ్గురు అనేది అది ఆ దేవుడి నిర్ణయం.
దేవుడిచ్చిన నిర్ణయం అంతే. మనము ఒక్కరు కావాలంటే ఒక్కరు రారు, ఇద్దరు కావాలంటే ఇద్దరు రారు, ముగ్గురు కావాలంటే ముగ్గురు రారు. అది మన చేతిలో ఉండదు. అది అంతా దేవుడి నిర్ణయం కాబట్టి, అది దేవుడిచ్చిన ప్రసాదం కాబట్టి అంతే. మేమైతే ఫస్ట్ నుంచి కూడా నమ్మేది అదే అనమాట. కాకపోతే
ఫస్ట్ నుంచి కూడా మాకు పిల్లలు కావాలా అనుకున్నాం కానీ ఇంతమంది అంతమంది అని ఎప్పుడైతే అనుకోలేదు.
అనుకోలేదు. ఇంకొకటి ఏంటంటే మళ్ళా ఆడపిల్లే కావాలి, మగపిల్లోడే కావాలి, ఎక్కడ కానీ ఎప్పుడు కానీ మెన్షన్ చేయలేదు, మా మనసులో లేదనమాట. మాకు ఆడపిల్ల వస్తే ఇంకా సంతోషం ఎక్కువ ఉంటుందంటే మాకైతే మా గోపికమ్మ అయితే వచ్చింది. అట్లాగే ఒక పిల్లోడు కూడా ఉంటే బాగుంటుందని అనుకున్నాం, మా బుజ్జి కన్నయ్య గారు కూడా వచ్చినాడు అనమాట. మాకు అది గోపికమ్మ వచ్చినా సంతోషమే అనుకుంటే గోపికమ్మ వచ్చింది, కన్నయ్య వచ్చినా సంతోషం అనుకుంటే కన్నయ్య వచ్చినాడు అనమాట. అది
కానీ ఇద్దరు ఒకేసారి రావడం ఇంకా చాలా
చాలా హ్యాపీ. అది చాలా మందికి అయితే తెలియదు, మా సర్కిల్లోనే తెలియదు, రిలేటివ్స్కైనా తెలిసిన వాళ్ళకైనా తెలియదు, అంతెందుకు వీళ్ళ వాళ్ళకు కూడా తెలియదు.
అసలు డెలివరీ అయ్యేంత వరకు ట్విన్స్ అని ఎవ్వరికే కానీ తెలియదు.
డెలివరీ అయిన తర్వాత ఫోన్ చేసి చెప్పినాం. చెప్తే ఏమని చెప్పినామంటే డెలివరీ అయింది లత కంటే పాపనా బాబా అంటే ఒక పాప ఒక బాబా అంటే అందరు షాక్ అయినారు, ట్విన్స్ అని. ఎవరికి తెలియదు, ఎవరికి చెప్పుకోలేదు, ఎందుకంటే వద్దు అని అనుకున్నాం కాబట్టి అదే అనమాట. ఎందుకంటే కొన్ని కొన్ని మనం సైలెంట్గా ఉంటేనే సరిపోతుందని ఇదైతే అడిగినారు కాబట్టి నేనైతే రివీల్ అయితే చేశానండి. ఐవీఎఫ్ కాదు, టెస్టు బేబీ కాదు, ఏం కాదండి. వీడియో ఫస్ట్ నుంచి లాస్ట్ వరకు చూస్తే మీకు కొంచెం అయితే అర్థమవుతుంది అనమాట. అదే నేను చెప్తా, ఒక 1 minute 2 minute అట్లా ఫస్ట్లోనే చూసేస్తే ఏం అర్థం కాదు, ఎందుకనంటే క్లారిటీగా చూస్తేనే వీడియోలో ఏం చెప్పినామో అర్థమవుతుంది కాబట్టి అదనమాట. హెలెన్ వద్దు మమ్మీ అది.
ఇద్దామా
ఇంకా అయితే ఇంట్లో అయితే పనులు అయితే మొదలు పెట్టేసాం మేము, ప్రతి ఒక్కటి అయితే చేస్తున్నాము. నేను ప్రతి ఒక్కటి వీడియో రూపంలో అయితే చూపిస్తున్నానండి. మళ్ళీ లతమ్మకైతే సెకండ్ సీమంతం అయితే గ్రాండ్గానే అనుకుంటున్నాము. లతమ్మ అయితే వద్దని అంటుంది, నేను మాత్రం ఎక్కడ కాంప్రమైజ్ కావద్దని అనుకుంటున్నాను. ఎందుకంటే ఫస్ట్ సీమంతం ఎట్లా చేసినామో సెకండ్ సీమంతం కూడా అట్లే చేయాలి. ఎందుకంటే ఒకరు ఎక్కువ కాదు, ఒకరు తక్కువ కాదు. నాకు పాప బాబు ఎంత ప్రాణమో ఇప్పుడు వచ్చే వాళ్ళు కూడా పాపనైనా బాబైనా గోపికమైనా కృష్ణయ్య అయినా ఎవరైనా కూడా నాకు సంతోషమే కాబట్టి ఎవరు వచ్చినా నాకు సంతోషమే. అప్పుడు ఎట్లా చేసినామో ఇప్పుడు కూడా అదే విధంగా చేయాలని అనుకుంటున్నాము. ఎవరేమన్నా నేను పట్టించుకోను, లేకపోతే ఏమన్నా నేను పట్టించుకోను అనమాట. ఎందుకంటే మన సంతోషము మన హ్యాపీ, దేవుడు ఇచ్చిన దాన్ని మనం తీసుకునే ముందు, అది ప్రసాదం తీసుకునే ముందు కళ్ళకు అద్దుకున్నట్టు వాళ్ళు వచ్చే ముందు ఇట్లా చిన్న చిన్న సెలబ్రేషన్ చేసుకుంటే అది కూడా హ్యాపీగా ఉంటుంది అనమాట. అది వాళ్ళకు ఉంటుంది, లేడీస్కి ఎట్లయినా ఉంటుంది ఖచ్చితంగా ఇట్లా సీమంతం చేసుకోవాలని ఉంటుంది. మనసులో మాత్రం కొంచెం ఖర్చులు ఎందుకు, వేస్ట్ ఖర్చులు ఎందుకని అనుకుంటా ఉంటారు. ఆ ఖర్చులు ఇప్పుడు ఖర్చు చేస్తాం, రేపటి రోజున సంపాదించుకుంటాం. అది ఎంత పక్కన పెట్టేస్తే హ్యాపీనెస్ మళ్ళీ మళ్ళీ రాదు కదా, అదన్నమాట. ఇది ఎందుకంటే కొన్ని కొన్ని సంతోషాలు మళ్ళీ మళ్ళీ అవి మనం రిపీట్ చేసుకోలేము, అవి జ్ఞాపకాలుగా మన మనసులో ఉండిపోతాయి కానీ మనం ప్రతిసారి అవి చేయలేమన్నమాట. పాపం లతకు ప్రాబ్లం ఏంటంటే ఎక్కువసేపు నిలబడలేకుంటుంది. అది ఇంకొకటి ఏంటంటే మెయిన్ ప్లస్,
అంటే ఫస్ట్ సారి అంత అంత అనిపించలే కానీ ఈసారి అయితే కొంచెం ఎక్కువ స్ట్రెయిన్ ఎక్కువ అవుతుంది. కొద్ది 5 నిమిషాలు 2 నిమిషాలు నిలబడినా కూడా అసలు కళ్ళు తిరిగినట్లు అట్లా అనిపిస్తుంది.
ఎందుకంటే అది ఎందుకనంటే ఇంకొకటి, అది నేను మళ్ళీ డెలివరీ అయినాకనే చెప్తాను, నేను ఇప్పుడు చెప్పాను.
అందుకే ఎక్కువసేపు
అందుకంటే అప్పటికంటే ఇప్పుడు కొంచెం ప్రాబ్లమ్స్ ఎక్కువ ఉంటాయి. ఎందుకంటే కుట్ల దగ్గర నొప్పి ఒకటి, కొంచెం కొన్ని కొన్ని ప్రాబ్లమ్స్ ఉంటాయి కాబట్టి ఫస్ట్ డెలివరీకి సెకండ్ డెలివరీకి డిఫరెంట్ ఉంటుంది. ఎప్పటికప్పటికే ఉంటుంది అనమాట. ఫస్ట్ డెలివరీ అయింది కాబట్టి సెకండ్ది నార్మల్ అవుతుంది, ఈజీగా అవుతుంది, అట్లేం ఉండదు అనమాట. ప్రతిసారి వాళ్ళకు ఒక కొత్తగానే ఉంటుంది, ప్రతి డెలివరీకి వెరైటీ వెరైటీగానే ఉంటుంది అనమాట. ఫస్ట్ డెలివరీకి విపరీతంగా వామిటింగ్స్ అనమాట. ఇప్పుడు కొద్దిగా తగ్గినాయి, అంటే అప్పడంత ఇప్పుడు లేవు. అది ఫస్ట్ సారి ఏది స్మెల్ చూసినా వామిటింగ్ చేసుకోవడము, సరిగ్గా తినకపోవడము. అప్పుడైతే ఎగ్స్ తిట్టినా తినేసింది ఎగ్గు, ఇప్పుడైతే తినట్లేదు. నేను బలవంతంగా తినిపిస్తున్నా, ఎందుకంటే ఖచ్చితంగా ఎగ్ అయితే తినాలంట.
ఫస్ట్ సారి అయితే ఏమనుకోకుండా అంటే నాకు అనిపించలేదు అవి తింటంటే ఇట్లుందని. కానీ ఇప్పుడు మాత్రం కొంచెం తిన్నా కూడా కొంచెం ఎట్లెట్లో అనిపిస్తుంది.
అంటే ఒక్కొక్క డెలివరీకి ఒక్కొక్కలాగా, ఆ బేబీస్ ఉన్నప్పుడు అట్లుంది ఫీలింగు, ఈ బేబీస్ ఉన్నప్పుడు ఇట్లుంటది అన్నమాట ఫీలింగ్. అట్లా దేవుడు ఇచ్చేదాన్ని మనము ఏం చేయలేం కదా, అది సృష్టి కాబట్టి మనం దాని గురించి ఆర్గ్యుమెంట్ చేయడానికి ఉండదు, ఇట్లే ఎందుకు జరుగుతుంది అనడానికి అయితే ఉండదు అనమాట. ఎందుకంటే అది ఏ టైంలో ఎట్లా జరగాలనో అది ఇక్కడ రాసి పెడతా ఉంటాడు కాబట్టి అట్లా అయితే జరుగుతూ ఉంటది అనమాట.
ఇంకోటి ఏంటంటే ఫస్ట్ సారి చికెన్, మటన్, బిర్యానీలు అవన్నీ దండిగా తిన్నా.
దండిగా తినింది. ఇప్పుడు
ఈసారి అవి స్మెల్ చూస్తుంటేనే అట్టెట్లో కొంచెం
ఇంకొకటి ఏంటంటే అవి తింటే అరగట్లేదు, మెయిన్ రీజన్ అయితే అరగట్లేదు,
అవి మామూలుగానే తింటే అరగవు. ఫస్ట్ సారి మాత్రం బాగా తినాలనిపించింది, తిన్నా హెల్త్ మాత్రం బాగానే ఉన్నది. కానీ ఈసారి కొంచెం తింటేనే కొంచెం ఎట్లెట్లో కొంచెం
కొంచెం డైజెషన్ అయితే అవ్వట్లేదు అనమాట. డైజెషన్ అవ్వట్లేదు. ఇంకోటి ఏమంటారంటే అంత గ్యాస్ ఫామ్ అయినట్టుగా ఉంటది, ఎందుకంటే డిఫరెంట్ డిఫరెంట్ కనిపిస్తానే ఉంటది కాబట్టి. అప్పుడైతే అన్ని దంచి కొట్టింది, చికెను, మటను, చేపలు అన్ని తినేసింది. కాకపోతే ఇప్పుడు మాత్రం కొంచెం డైజెషన్లో కొంచెం ప్రాబ్లం అయితే ఉంటది. కాకపోతే ఫస్ట్ సారి అంత ఏర్పడలేదు మాకు, ఇప్పుడైతే ఖచ్చితంగా కనిపిస్తుంది అనమాట అది.
అందుకే ఇంకా తెస్తే నేను తింటానని పాపం వీళ్ళు కూడా తెచ్చుకోవట్లేదు చికెన్.
ఎప్పుడైనా తెచ్చినా కూడా ఈ మధ్య
మళ్ళీ తినలేదంటారు, మళ్ళీ చికెన్ పకోడా తిన్నావు కదా అని కూడా అడుగుతా అంటారు.
అది
తినిబిద్ది అయినప్పుడు మనసుకి ఏం తినిబిద్ది అవుతుందో అదే అడగమంటారు కాబట్టి నేనైతే అడుగుతా, తినిబిద్ది అవుతుందని అడుగుతా అంతే.
డెలివరీ టైంలో ఖచ్చితంగా
తీసుకొస్తారు కానీ నేను 2, 3 అంతకంటే ఎక్కువ అయితే తినను.
తినాలనుకున్నది ఖచ్చితంగా తినేయాలంట ప్రెగ్నెన్సీ టైంలో. అట్లా ఆశ పెట్టుకొని ఉండొద్దు కాబట్టి అడగగానే చికెన్ పకోడా అయితే తెచ్చినాం అనమాట. అప్పుడు కూడా అంతే, ఒక 2-3 పీసులు తింటది.
ఫస్ట్ సారి కూడా ఇంకా డెలివరీ అంటే డెలివరీ అవుతుందని మాకు కూడా తెలియదులే, సడన్ గా అయితే పోయినాము.
అది డాక్టరు చెప్పేది ఒకటే అండి, ఏం చెప్తారంటే డెలివరీ డేట్ అని చాలా మంది అడుగుతున్నారు, మాకు ఒకటే చెప్పినారు. అప్పుడు ఏం చెప్పినారంటే ఎనీ టైం డెలివరీ కావచ్చు అని చెప్పినారు. అంటే 8th month నుంచి ఎప్పుడైనా డెలివరీ కావచ్చు అని చెప్పినారు అనమాట. దానివల్ల మేమేంటంటే కొంచెం జాగ్రత్తగానే ఉన్నాము. కాకపోతే మాకు అంత ఐడియా లేదు, సిమ్టమ్స్ మనకు ఎట్లా తెలుస్తాయో ఏమో మాకు సరిగ్గా తెలియదు, తనకు ఏం తెలియదు, మాకు ఏం తెలియదు సిమ్టమ్స్. ఆ హాస్పిటల్కి పోయినాం, చిన్న ప్రాబ్లం ఉంది అనగానే హాస్పిటల్కి అయితే పోయినాం అనమాట. అడిగి పోయేసరికి లేదండి డెలివరీ అయిపోతుంది, మీరు అన్ని రెడీ చేసుకోండి అన్నారు.
ఆహా, ఫస్ట్ అంతకు ముందు ఒకసారి పోయినాం కానీ డెలివరీ ఏం కాదు కొంచెం
బ్యాగ్ సర్దుకున్నాం కదా,
అంటే తెలియదు కాబట్టి ఎవరు ఏ టైం ఎట్లా వస్తుందో మనకు తెలియదు కాబట్టి సోపు, కొబ్బరి నూనె ఇవన్నీ ఏంటంటే పెద్దోళ్ళు అన్నీ చెప్తాంటారు.
పాత గుడ్డలు ప్రతి ఒక్కటి, డైపర్లు పిల్లలకి అన్ని ఏమేం కావాలో అన్నీ తీసుకున్నాం.
అవన్నీ అయితే తీసుకోపోయినా కానీ డెలివరీ అయితే కాదు, కొంచెం లోపల వాళ్ళకి ఇబ్బంది అయింది అట్లా అట్లా అనిపించింది నీకు అని ఊరికే సెలైన్ అయితే పెట్టి పంపించేసినారు. నెక్స్ట్ సారి కూడా ఇంకా ఏం కాదులే, ఫస్ట్ సారి అయింది కదా, ఇప్పుడు కూడా అట్లే ఉంటుంది.
అప్పుడు 20 days 15 days gap అంతే అంతే కదా.
ఇంకా అప్పుడు కూడా అట్లే అయింది కదా, ఇప్పుడు కూడా అట్లే ఉంటుంది అని అయితే ఏం తీసుకోలేదు.
అప్పుడు ఏం తీసుకోపోలేదు,
కానీ అటుకు పోయిన తర్వాత డెలివరీ చేయాల్సిందే.
డెలివరీ అన్నారు అంతే. అప్పుడు ఆగమేఘాల మీద పరిగెత్తుకుంటూ వచ్చి బ్యాగ్ అయితే మేము రెడీ చేసి పక్కన పెట్టినాం. ఎందుకంటే డెలివరీ లేడీస్కి ఎప్పుడైనా ఏదైనా కావచ్చు ఇబ్బంది, ఎనీ టైం డెలివరీ అన్నారు కాబట్టి.
ఆహా, ఎయిత్ మంత్ పడతానే ఇంకా అన్ని రెడీగా అయితే పెట్టుకున్నా. ఎందుకంటే ఒకసారి మనకు చెప్పే వాళ్ళు ఇంట్లో ఎవరు లేరు కాబట్టి నేను కూడా ఎవరినన్నా అడిగి ఏమేమి తీసుకోవాలా, ఇవన్నీ తీసుకోవాలా అని వాళ్ళు చెప్పిన దాని ప్రకారం మనకు ఆడవాళ్ళు ఇంట్లో ఎవరు లేరు కాబట్టి నేను ఒక్కదాన్నే అవి ఏంటంటో ఇంకా మనకు కావాల్సినటువన్నీ దాంట్లో
మేము అడిగింది అయితే ఒకటే అండి, పాత బట్టలు తీసుకెళ్లాలని అన్నారు, కొత్త వద్దన్నారు కాబట్టి చీరలు అయితే మా అక్కయ్య తీసుకెళ్ళాం. ప్రతి ఒక్కటైతే నేనైతే చెప్తున్నానండి, నేను వేరే వాళ్ళ వీడియోస్ చూసి తీసుకున్నా, మనకు తెలియదు.
మనకు తెలీదు ఫస్ట్ టైము, ఇంట్లో కొంచెం తెలిసిన ఆడవాళ్ళు ఉంటే చెప్తారు కదా.
డెలివరీ బ్యాగ్, డెలివరీ బ్యాగ్ ఎట్లా తీసుకోవాలి, డెలివరీ బ్యాగ్లో ఏమేమి ఐటమ్స్ తీసుకోవాలి అన్నీ అయితే తీసుకున్నానండి. కాకపోతే అక్కడ ఏం తక్కువ పడలేదు. ఇంకా ఏంటంటే ఆ ఎట్లా పోయినాయో అట్లే వచ్చినాయి, ఎందుకంటే మాకు అవన్నీ యూజ్ అవ్వలేదు అనమాట.
ఏం బాగాలేదు.
ఎందుకంటే వాళ్ళు చాలా డేస్ వరకు హాస్పిటల్లోనే ఉన్నారు కాబట్టి అది చాలా ప్రాబ్లమే అయిపోయింది అనమాట. అది వాళ్ళు ఇద్దరు వచ్చినారన్న సంతోషం ఉంది, హాస్పిటల్లో ఉన్నారన్న బాధ ఉంది కాబట్టి అది కూడా ఒక హ్యాపీనెస్సే. కానీ ఇప్పుడు షేర్ చేసుకుంటుంటే కొంచెం మనసు అనిపిస్తూ ఉంటుంది అదనమాట. ఏదైనా
ఏమోలే అవన్నీ కూడా జ్ఞాపకాలే అని అనుకుంటున్నాను.
దేవుడు ఏది ఇచ్చినా మన సంతోషం కోసమే, దేవుడు ఏది చేసినా కూడా మన మేలు కోసమే అని అనుకుంటా. ఒకసారి ఇబ్బంది పెట్టినా ఒకసారి అయితే సంతోషం పెడతా ఉంటాడు. అదండి, ఇలా
ఈసారి కూడా అట్లాంటివి ఏమి ఇబ్బందులు కాకూడదు అని అయితే గట్టిగా అనుకుంటున్నా నేనైతే.
ఉండొద్దని అనుకుంటున్నా. ప్లీజ్ ఒక్కటే చెప్తున్నానండి, లతకు మాత్రం హ్యాపీగా మంచిగా ఏమంటారంటే సేఫ్ డెలివరీ కావాలని మాత్రం బ్లెస్ చేయండి. అదొక్కటే నేను కోరుకునేది అయితే మీ ముందరికైతే అనుకుంటున్నానండి.
అందరికీ డౌట్ క్లియర్ అయిందని అనుకుంటున్నా.
లతమ్మ సీమంతం వీడియోస్ అయితే ఇక రెగ్యులర్గా మేము ముందరికైతే వచ్చేస్తాం. ఇంకోటి ఏంటంటే 1 by 1 videos అయితే వచ్చేస్తానే ఉంటాయి, ఎందుకంటే ప్రతి ఒక్కటి సీమంతానికి అన్ని రెడీ చేసుకుంటున్నాం కాబట్టి. ఇంకొకటి మీ డౌట్ కూడా క్లారిటీ వచ్చేసిందని నేను అనుకుంటున్నా. న్యాచురల్ ప్రెగ్నెన్సీ అండి, మళ్ళీ అది ఇది ఏం కాదండి, అదనమాట. ఇది మా బ్లాగ్ అండి. లతమ్మ సీమంతం వేడుకలు అయితే స్టార్ట్ అయిపోయాయి అనమాట. ఇక మరి ఉంటాం, ఎందుకంటే చేయాల్సిన పనులు చాలా ఉన్నాయన్నమాట. ఎందుకంటే దేవుడు మనకి హ్యాపీనెస్ ఇస్తున్నప్పుడు కొంచెం పరీక్షిస్తూ ఉంటాడు, బ్యాలెన్స్ చేసుకుంటాడా చేసుకోవడానికి. బాధ అయినా కూడా బ్యాలెన్స్ చేసుకోవాలన్నమాట. అది మా హెలన్ అయితే ఇక్కడ ఉండి తొంగి తొంగి చూస్తుంది అనమాట. ఇది మా బ్లాగ్ అండి. మా బ్లాగ్ కనుక మీకు నచ్చితే మాత్రం ప్లీజ్ లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి. మరిన్ని మంచి మంచి వీడియోస్తో మేము అందరికైతే వస్తూనే ఉంటాం. మరి ఉంటాం. Bye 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 bye.
Bye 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 చెప్పు నాన్న.
యథాంశ్ బాయ్ చెప్పు నాయనా.
బాయ్ చెప్పు, బాయ్.
బాయ్ బాయ్.
నువ్వు చెప్పు మమ్మీ, బాయ్ చెప్పు.
హెలెన్ బాయ్ చెప్తా చూడండి. అది అమ్మో.